గతంలో మీడియా అంటే గౌరవం ఉండేది. ఆనాడు ఈనాడు ఏనాడు కూడా 99% పత్రికలకు జీతాలు లేకుండానే రిపోర్టర్లుగా అత్యధికులు పనిచేయటం, అదొక ప్యాషన్ లాగా ముందుకెళ్ళటం జరుగుతోంది. గతంలో వార్తలు అంటే ఒక యజ్ఞంలాగా ఉండేది. వాళ్ళు ఫోటోలు తీసుకొని ఫోటో స్టూడియోకి వెళ్ళి ప్రింట్లు వేసుకొని మ్యాటర్ రాసుకొని మంచి హెడ్డింగ్లు పెట్టుకొని తప్పులు సరిచేసుకొని వాటిని కవర్లో పెట్టి బస్సుకిచ్చి విజయవాడలో, అంటే విస్సన్నపేట అయితే విజయవాడలో, విజయవాడ గుంటూరు అయినా వాళ్ళైనా విజయవాడ వెళ్ళాల్సిందే, తిరువూరు అయినా అంతే. వాళ్ళు వెళ్ళి విజయవాడలో బాక్సులు ఉండేవి ఎరైవల్ ప్లాట్ఫారం దగ్గర, ఆ బాక్సుల్లో కవర్లు వేసేవాళ్ళు. తెల్లారి పొద్దునే మళ్ళీ ఎత్తుకునేవాళ్ళు, మా వార్త వచ్చిందా మా వార్త వచ్చిందా అని చెప్పని. ఆ రకంగా ఉండేది. ప్రస్తుతం social media, YouTube channels, satellite ఇవన్నీ రావడం జరిగింది. గతంలో పేపర్లో వార్త పెడితే గొప్ప అనుకునేవాళ్ళు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా రావటం, వీళ్ళు ఏం మాట్లాడితే అదే సాయంత్రానికో తెల్లారి పొద్దునో తెల్లారి మధ్యాహ్నానికో టీవీల్లో రావటం, ఛానల్స్లో అదొక ట్రెండ్గా నడిచింది. ఈ సోషల్ మీడియా విప్లవాత్మకమైన మార్పులతో వచ్చి రావడంతో ప్రజెంటు వాట్సాప్ గ్రూపుల్లో స్పాట్లో వస్తుంటే, కొన్ని యూట్యూబ్ ఛానల్లో 5 నిమిషాలు 10 నిమిషాలకే మళ్ళీ లింకులు సంబంధిత రిపోర్టర్కు పంపించడం జరుగుతుంది. చివరికి యూట్యూబ్ ఛానల్స్ వాడవాడలా రావటం, అదేవిధంగా వార్తలు సమాచారాన్ని మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా యూట్యూబుల ద్వారా ట్రెండ్ సర్కిల్గా వాళ్ళు పెట్టడం, వాళ్ళందరినీ చూడటం, వ్యూస్ పెరగటం, వాళ్ళకి కొంత అమౌంట్ యాడ్స్ ద్వారా రావటం జరుగుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే, అసలు అక్రిడేషను అనేది ప్రామాణికంగా పెట్టుకుంటే అక్రిడేషన్ ఉన్నవాళ్ళు తక్కువగా ఉంటున్నారు, అక్రిడేషన్ లేని వాళ్ళు, వార్తలు స్పీడ్గా ఇవ్వగలిగిన వాళ్ళు కూడా ఎక్కువ మంది మిగిలిన వారిలో ఉంటున్నారని చెప్పాలి. ఈరోజు మీడియాకు రూపాయి జీతం లేకపోయినా పల్లె ప్రాంతాల్లో సైతం ఎంతో గౌరవంగా ఆదరించడం జరుగుతోంది. అది నిజంగా చెప్పుకోదగ్గ విషయం. రాజకీయ నాయకులకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మీడియా వాళ్లకు కూడా అంతే ప్రాముఖ్యత, అంతకన్నా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందని నేను నమ్ముతాను. నమస్కారాలతో 3 యూట్యూబ్ ఛానల్ ఆదరించండి.